2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి ఎక్కువ గ్రహాలు ఏప్రిల్ మాసంలో అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఈ వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు మీనరాశిలో అనగా లాభభావంలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన మేషరాశిలోనికి ప్రవేశిస్తాడు. అది వారికి వ్యయభావం అవుతుంది. మరి ఈ లాభభావంలో ఏప్రిల్ 13 వరకు రవి సంచారం కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని ఇస్తుంది. తండ్రి గారి యొక్క ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. తండ్రి నుంచి సహాయాన్ని అందిస్తుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. ప్రభుత్వ సహాయాన్ని పొందగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క సహకారాన్ని పుష్కలంగా లభిస్తారు, అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. ఏప్రిల్ 13 వరకు ఈ వృషభ రాశి వారికి నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, లేక ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకునే విధంగా వీరికి ఆదాయం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కుజుడు 100% సుఫలితాలను అందించే వాతావరణం వృషభ రాశి వారికి ఉంటుంది. జీవిత భాగస్వామి సహకారంతో భూములు కొనుగోలు చేయడం కానీ, వాహనాలు కొనుగోలు చేయడం కానీ చేస్తారు. జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. వ్యాపార సంబంధాలంతా కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతాయి. జన సంబంధాలు పెరుగుతాయి. ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం, వ్యాపారంలో అభివృద్ధి, సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. తృతీయ భావంలో కుజ సంచారం వల్ల వృషభ రాశి వారు. ఇక ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా లాభంలో మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సమయస్ఫూర్తికి, మీ మాటల యొక్క చమత్కారానికి సమాజంలో ఒక రకమైన గౌరవం లభిస్తుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వ్యాపార అభివృద్ధిని పొందగలుగుతారు. ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. బ్యాంకు సంబంధమైన విషయాలంతా కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు జన్మరాశిలోనే అనగా వృషభ రాశిలోనే సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని కానీ నూతన అవకాశాన్ని కానీ అందుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. విద్యారంగంలో పనిచేసే వారికి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మంచి పనులు చేసి వాటిని సద్వినియోగం చేసుకుని గౌరవ మర్యాదల్ని అందుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా లాభభావంలో మీనరాశిలోని సంచారం చేయడం వల్ల స్త్రీజన సహకారంతో నూతన కార్యక్రమాలు ప్రారంభించి వాటిని సద్వినియోగం చేసుకుంటారు. విజయవంతంగా కార్యక్రమాలంతా కూడా నిర్వర్తించుకోగలుగుతారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మంచి విజయాలను అందుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. శుభకార్యాలు నిర్వర్తించి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇక భాగ్య వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు లాభములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. వృషభ రాశి వారికి అది 11వ భావమైనందున వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు. వ్యాపారాలు ప్రారంభిస్తారు. వ్యాపార అభివృద్ధిని అందుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, జన సహకారం పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ ఇంటా బయట మీతో పాటు పనిచేసేటువంటి పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. అలాగే ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి రాహువు లాభభావములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రాహువు లాభభావంలో సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు సంబంధించిన వ్యాపారాలంతా కూడా అభివృద్ధి పదంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార సంబంధమైన విషయాలంతా కూడా మీకు అనుకూలంగా లాభదాయకంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన అవకాశాలు కానీ ఉద్యోగాలు కానీ మీరు అందుకోగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలనుకుంటే విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగం కావాలనుకున్నటువంటి ఉద్యోగులకు విదేశంలో ఉద్యోగం రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి రవి, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు 7 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధికంగా లాభాల్ని, అధికంగా మంచి కార్యక్రమాల్ని నిర్వర్తించి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే 2 గ్రహాలు మాత్రమే కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి ఈ మాసంలో. ఈ 2025 ఏప్రిల్ మాసంలో పంచమ భావములో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది. ఏప్రిల్లో కూడా ఆయన అలాగే పంచమ భావంలోనే సంచరిస్తాడు కన్యారాశిలో. ఈ కేతు పంచమ భావంలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి. సంతానం విషయంలో కొన్ని సందర్భాల్లో మీరు నిరాశను ఎదుర్కోక తప్పదు. మీకు ఇష్టమైన వారితోటి ఒక రకమైన ఎడబాటు కానీ లేకపోతే నిరాశ కానీ కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే జన్మరాశిలో సంచరించేటువంటి గురువు ఏప్రిల్ 13 తర్వాత ఆయన మేషరాశిలోకి ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల మీకు అది వ్యయభావం కావడం వల్ల ఏప్రిల్ 13 తర్వాత అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం కాస్త ఇబ్బందికరంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. ప్రభుత్వంతో మీకున్నటువంటి సంబంధాలంతా కూడా చెడిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో పనిభారం అధికమవుతుంది. అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారు ఈ 2 గ్రహాలకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా జన్మరాశ్యాధిపతి అయినటువంటి గురువు ఏప్రిల్ 13 తర్వాత ప్రతికూలంగా సంచరిస్తున్నాడు కనుక సిద్ధి సాయినాథుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి ఆయనకి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. కొన్ని శనగలను నైవేద్యంగా ఆయనకి సమర్పించండి. అవకాశం లేని వారు గురువారం రోజు సిద్ధి సాయినాథుని జీవిత చరిత్రను పారాయణం చేసి స్వామివారికి అరటి పండ్లను నివేదన చేయండి. ఇక పంచమ భావంలో ఉన్నటువంటి కేతు దోషం వల్ల నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణేష్ అష్టకం చదువుకోండి. గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. ఈ రకంగా ఏప్రిల్ మాసంలో రవి కూడా మీకు కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి కనుక ఈ సూర్య భగవానికి నమస్కరించుకోండి, సూర్యాష్టకం చదువుకోండి, గోధుమలను మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. 35 నుంచి 40% సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 65 నుంచి 70% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ముందుగా మీనరాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు ప్రధాన గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, శుభఫలితాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అలాగే కుజుడు, గురువు, శని, రాహుకేతువులు ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు 2025 మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు జన్మరాశిలో సంచరిస్తూ ఉంటాడు, అనగా మీనరాశిలో. ఆ తర్వాత ఆయన ద్వితీయ భావంలోనికి వెళ్తాడు. జన్మరాశిలో షష్టమాధిపతి సంచరించేటప్పుడు సుఫలితాలను ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. అనగా నూతన ఉద్యోగాలు కానీ, నూతన అవకాశాలు కానీ, స్థానచలనాలు కానీ ఇలాంటివి జరగడానికి, అవి శుభకరంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది. అధికారుల అండదండలతో ఇంటర్వ్యూల్లో విజయాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో నూతన అవకాశాలు అందుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన పదవులు రావడానికి అవకాశం ఉంది. తండ్రి సహకారం బాగా ఉంటుంది, ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాలు రావడం వల్ల ఉన్న ఉద్యోగం నుంచి కొత్త ఉద్యోగంలోనికి వీరు బదిలీ అయ్యేటువంటి వాతావరణం ఉంటుంది. అది లాభదాయకంగా ఉంటుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు జన్మరాశిలో ఈ నెలంతా మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబం కోసం శుభకార్యాలు నిర్వహించడం, విందు వినోదంలో పాల్గొనే వాతావరణం, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసే పరిస్థితి, వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి కలిగి ఉంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు.
అలాగే తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ అవకాశాలు కానీ అందిపుచ్చుకుంటారు. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తిస్తారు. విందు వినోదంలో పాల్గొంటారు. తీర్థయాత్రలు నిర్వహించి పుణ్యఫలాన్ని సంపాదించుకోగలుగుతారు. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారికి ఈ రకంగా రవి, బుధుడు, శుక్రుడు సుఫలితాలని, లాభాలని, ఒక సంతృప్తికరమైనటువంటి జీవన విధానాన్ని ఈ మాసంలో అందిస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే ప్రతికూలంగా కుజుడు, గురువు, శని, రాహుకేతువులు సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు పంచమ భావంలో ఈ నెలంతా కర్కాటక రాశిలో సంచరిస్తాడు. ఈ రకంగా సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. భూవాహన సమస్యల్ని ఎదుర్కొంటారు. రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి ప్రతికూల ఫలితాలు వచ్చే వాతావరణం ఉంది. కొన్ని అసౌకర్యాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. ఇక జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల కొంతమంది పెద్దల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అనగా సహాయ నిరాకరణ మీకు కనిపిస్తుంది. విద్యారంగంలో పనిచేసే విద్యార్థులకు తగినంతగా మంచి ఫలితాలు రావు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పనిభారము, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. సమాజంలో ఎంత పని చేసినా తగినంత గుర్తింపు కూడా రాని పరిస్థితి మీకు ఏర్పడుతుంది. ఇక లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు మీనరాశిలో. ఈ రకంగా శారీరకమైనటువంటి సోమరతనం, బద్ధకం వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు నిర్వర్తించలేకపోతారు. పనులు వాయిదా పడుతుంది. ఈ రకంగా పూర్తిగా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశిలో మీనములో రాహువు, సప్తమంలో కన్యారాశిలో కేతు సంచారం పూర్తిగా కాలసర్పదోషంగా చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే ఆలోచిస్తారో ఆ కార్యక్రమాలంతా కూడా నిరాశను కలిగిస్తాయి. కొంతమంది దురాశ పరులతో కలిసి మీరు దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. ఈ కార్యక్రమాలంతా కూడా నిరాశను కలిగిస్తాయి. ఎదుటివారు మీ విషయంలో నిరాశపడేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. మరి 2025 ఏప్రిల్ మాసంలో మీనరాశి వారు తప్పనిసరిగా ఈ కుజునికి, గురువుకి, శనికి, రాహుకేతులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా, పరిహారాల కార్యక్రమంలో భాగంగా 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారు తప్పనిసరిగా సప్తమంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, జన్మరాశిలో ఉండే రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ దోషం నుంచి బయటపడండి. అంత దూరం వెళ్ళలేని వారు, అంత అవకాశం లేని వారు నిత్యం దుర్గారాధన చేయండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రము, శ్రీ సూక్తం చదువుకోండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించి రాహుదోషం నుంచి బయటపడండి. నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతికి గరికమాలను సమర్పించి కేతు దోషం నుంచి బయటపడండి. అలాగే జన్మశని దోషం ఉంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలను నిర్వర్తించి నువ్వుల దీపాన్ని స్వామివారికి సమర్పించండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. గోసేవ చేయండి. వయోవృద్ధులకు చేతనైనంత వరకు ఆహార పానీయాలు అందించండి.
ఇక తృతీయ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి, దక్షిణామూర్తిని దర్శించుకోండి, శనగల నైవేద్య సమర్పణ చేయండి. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఎర్రటి పూలమాలను సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించండి. కందిపప్పు కానీ కందులు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.